హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఇక్కడ బఠానీ కర్రీ పుల్కా చేసిన అనమాట. బఠానీ కర్రీ అయితే వీడియో చేయిస్తున్నా ఈరోజు మీకైతే. బఠానీ కర్రీ కోసం అయితే ఒక నేనైతే ఒక ఐదు టమాటాలు, తర్వాత రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని ఇట్లా ఉడికించుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. అంటే పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. బఠానీ అయితే మనం చిక్కుడుకాయలాగా పచ్చిది ఉంటుంది కదా, దాన్ని అయితే ఒలిచి పెట్టుకున్నా, కొంచెం మొలకలు కూడా వచ్చినాయి. మనం ఉడికించుకున్న టమాటా ఉల్లిపాయ అయితే ఇట్లా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. తర్వాత ఒక ఎనిమిది నుంచి పది కాజు పలుకులు అయితే ఇట్లా నానబెట్టేసుకున్నా. మనం ఫస్ట్ అయితే బాండిలో అయితే ఒక ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం ఆవాలు, తర్వాత రెండు బిర్యానీ ఆకు, ఒక రెండు టీ స్పూన్ల నిండా కసూరి మేతి అయితే వేసేసుకోవాలన్నమాట. కసూరి మేతి వల్ల మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా వస్తుందన్నమాట. కసూరి మేతి బిర్యానీ ఆకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్న టమాటా, తర్వాత ఉల్లిపాయ అయితే ఉడికించుకొని మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ ప్యూరీ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే ఇంకొక బాండిలో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసి బఠానీ అయితే పచ్చివాసన రాకుండా కొంచెం మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇట్లా ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే కాసేపు అయితే మగ్గించుకోవాలన్నమాట. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, కొంచెం ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట మనకైతే. చూడండి, ఇక్కడ మనం టమాటో ప్యూరీ అయితే బాండిలో వేసేసుకున్నాం కదా, మంచిగా కలిపేసుకొని కొంచెం ఉడకాలన్నమాట. కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది అనమాట. కొంచెం, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం ఉడికితే సరిపోతుంది. తర్వాత రెండు టీ స్పూన్ల నిండా కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అయితే వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇంకాసేపు అయితే మళ్ళీ మనకి ఫ్లేవర్స్ అన్నీ, ఉప్పు కారాలన్నీ మంచిగా కలిసి మళ్ళీ ఉడికితే కొంచెం టేస్ట్ అయితే మంచిగా వస్తుంది కాబట్టి ఇట్లా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనం వేయించుకున్న బఠానీ ఉంది కదా, ఆ బఠానీ అయితే వేసేసుకోవాలన్నమాట. బఠానీ అయితే మనం కొంచెం లైట్గా వేయించుకున్నాం కదా, అట్లా వేయించుకుంటేనే టేస్ట్ మంచిగా వస్తుంది. లేకపోతే కర్రీ మొత్తం పచ్చి వాసన లాగా పచ్చిగా ఉంటుందన్నమాట. బఠానీ అయితే తినేటప్పుడు అంత బాగా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు బఠానీ మగ్గించుకుంటేనే టేస్ట్ మంచిగా ఉంటుందన్నమాట. చూడండి, మొత్తం మనం బఠానీ గింజలు అయితే అన్నీ వేసేసుకోవాలి. తర్వాత కాజు కూడా నానబెట్టేసుకున్నాం కదా, కాజు కూడా మొత్తం వేసేసుకున్నాము. చూడండి, కాజు మొత్తం వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అయితే మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం కర్రీ అయితే మంచిగా చిక్కగా ఉంది కాబట్టి మళ్ళీ మనం బఠానీ కాజు వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఉడికితే టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయితే నేను వేసేసుకున్నాను అనమాట. చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకుంటూ మగ్గించుకోవాలన్నమాట కూర అయితే.
ఇంకాసేపు అయితే ఉడికించుకుందాము. చూడండి, ఇట్లా కర్రీ అయితే దగ్గరికి అయితే టేస్ట్ మంచిగా ఉంటుందన్నమాట. కన్సిస్టెన్సీ అయితే మన ఇష్టం, కొంచెం లిక్విడ్ లాగా ఉండాలి అంటే లిక్విడ్ లాగా చూసుకోవచ్చు, లేదు అంటే కొంచెం మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే చల్లగా అయిపోతే కూడా మళ్ళీ కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం ఇట్లా ఈ మాత్రం ఉంటే సరిపోతుంది అనమాట మనకైతే. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది మన కర్రీ అయితే, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకాసేపు అయితే మూత పెట్టేసుకుందాము. ఈ లోపు అయితే పుల్కా రెడీ చేస్తుందన్నమాట. చూడండి, మనం చపాతీ పిండి అయితే మనం గట్టిగా తడిపేసుకుంటే, నార్మల్గా చపాతీ పిండి గట్టిగా తడిపేసుకొని చిన్న చిన్న పూరీల సైజులో రాకేసుకొని కొంచెం పెన్నం మీద కొంచెం కాల్చుకొని లైట్గా, మరీ పర్ఫెక్ట్గా కాల్చాల్సిన అవసరం లేదు, కొంచెం మీడియంగా అటు సైడ్ ఇటు సైడ్ తిప్పేసుకుంటూ కాల్చేసుకున్న తర్వాత డైరెక్ట్ డైరెక్ట్ ఇంకొక స్టవ్ మీద ఫ్లేమ్ పైన వేసేసుకుంటే పుల్ పుల్కా అయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఈ రకంగా రెండు వైపులా తిప్పేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఇట్లా రెండు వైపులా తిప్పేసుకుంటూ మనము రాకేసుకున్న పుల్కానైతే రెండు వైపులా తిప్పేసుకుంటూ కొంచెం కాల్చుకోవాలన్నమాట. పెన్నం మీద కొంచెం కాల్చుకున్న తర్వాత మనం డైరెక్ట్గా ఫ్లేమ్ పైన వేస్తే పర్ఫెక్ట్గా కాలుతుందన్నమాట. లేకపోతే డైరెక్ట్గా పచ్చిది వేస్తే మాత్రం అంత మంచిగా రాదు. కాబట్టి మనం ఇట్లా కొంచెం రెండు వైపులా అయితే కాల్చుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం కాలింది కదా, ఇప్పుడైతే ఇప్పుడైతే డైరెక్ట్ ఫ్లేమ్ పైన అయితే వేసేసుకోవచ్చు అనమాట మనం. చూడండి, ఈ మాత్రం అయితే మనకు కాలితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఫ్లేమ్ పైన అయితే ఇంకొక స్టవ్ పైన అయితే డైరెక్ట్ అయితే వేసేసిన అనమాట. స్టవ్ అయితే కొంచెం చిన్నగా పెద్దగా అనుకుంటూ కొంచెం చూసుకోవాలన్నమాట, మాడకుండా కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. రెండు వైపులా తిప్పేసుకుంటూ చూడండి, రెండు వైపులా తిప్పేసుకుంటూ మనం పుల్కా అయితే పర్ఫెక్ట్గా కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా మంచిగా కాల్చుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనము ఆయిల్ ఇష్టమైతే దీనిపైన కొంచెం ప్లేట్లో వేసుకున్నాక రుద్దేసుకోవచ్చు, లేదు మనకు ఆయిల్ అవసరం లేదు అంటే డైరెక్ట్గా తినేసేయచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పుల్కా బాగుంటుంది. తర్వాత మనకు పుల్కాకు కాంబినేషన్ నేను బఠానీ కర్రీ అయితే చేసిన కాబట్టి టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా వచ్చిందనమాట. మనకి ఈ బఠానీ దొరికే సీజన్లో అయితే మనం ఇట్లా చేసుకుంటే మాత్రం టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదనమాట. చూడండి, మనం ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట.
చూడండి, ఇంకొక పుల్కా కూడా రెడీ అయిపోయింది మనకైతే. లాస్ట్ ఇంకొకటి అయితే వేసేసుకుందాము. చూడండి, అట్లా మనం పెన్నం పైన కాల్చుకున్న తర్వాత ఇట్లా వేసుకునే వరకు చాలా బాగా వస్తుంది పుల్కా అయితే. చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. వేడి వేడిగా తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం చల్లగా అయితే మాత్రం అంత అంటే బాగుంటుంది, పర్వాలేదు, కానీ వేడిగా తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, పర్ఫెక్ట్గా మనకైతే ఇక్కడ మూడు పుల్కాలు అయితే రెడీ అయిపోయినాయి. కర్రీ చూడండి, ఉల్లిపాయ ముక్క అయితే ఒకటి మనకు మిక్సీలో మెదగలేదు, అందుకే ఉల్లిపాయ ముక్క ఒకటి కనిపిస్తుంది. చూడండి, మంచిగా గ్రీన్ కలర్ బఠానీ కాజు విత్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. టమాటో ఉల్లిపాయ ప్యూరీ కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. చూడండి, మనం ఈ పుల్కాలో కాంబినేషన్గా బఠానీ కర్రీ తింటే మాత్రం చాలా సూపర్గా ఉందన్నమాట. ఫైనల్గా అయితే మనకు పుల్కా విత్ బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. మనం నైట్ కొంతమంది మనము ఏ టిఫిన్ తినాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇట్లా మనం పుల్కా రెడీ చేసేసుకొని దాని కాంబినేషన్ ఇట్లా బఠానీ కర్రీ మార్నింగ్ కానీ నైట్ కానీ టిఫిన్కి అయితే ఇట్లా చేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఇంగ్రీడియంట్స్ కూడా చాలా ఎక్కువ అయితే యూజ్ చేయలేదు. సింపుల్గా మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనం దాబా స్టైల్లో అయితే కర్రీ చేసుకున్నాం, పుల్కా చేసుకున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. చూడండి, కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది కదా. పుల్కా కూడా సింపుల్గా రెడీ అయిపోయింది. మీకైతే కాంబినేషను తర్వాత పుల్కా సూపర్ టేస్ట్గా ఉందన్నమాట. Thank you అండి, thank you so much.